ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా గల్లీలోనే ఉంటాడు. మీ అంతు చూస్తా, రివాల్వర్ తెచ్చి కాల్చి పడేస్తా అంటూ ఫోన్లో బెదిరించడమే కాకుండా ముఖ్యమంత్రి ఇంటి నుంచి మాట్లాడుతున్నామంటూ ఫోన్ చేసి హెచ్చరించిన ఘటనలో ఓ వ్యక్తిపై జూబ్లీహిల్స్ క్రిమినల్ కేసు నమోదు చేశారు. వివరాల్లోకి వెళ్తే జూబ్లీహిల్స్ ఇంటర్నేషనల్ సెంటర్లో సభ్యుడిగా ఉన్న జ్యోతిప్రసాద్ కొసరాజును ప్రస ప్రవర్తన సరిగా లేదనే కారణంగా గత మార్చి పన్నెండవ తేదీన క్లబ్ సభ్యత్వం నుంచి తొలగించారు. ఈ వ్యవహారం కోర్టు దాకా వెళ్లగా ప్రస్తుతం విచారణ దోష దశలో పెండింగ్లో ఉంది. జూన్ ఇరవై మూడవ తేదీ సాయంత్రం Jyothi Prasad Jubilee Hills club general manager Jagadishwar రెడ్డికి ఫోన్ చేసి తాను క్లబ్కు వస్తున్నానని, తప్పనిసరిగా లోపలికి అనుమతించాలని బెదిరించాడు. అయితే క్లబ్ నిబంధనల ప్రకారం సస్పెన్షన్కు గురైన సభ్యుడిని లో లోనికి అనుమతించడం కుదరదని చెప్పాడు. దీంతో కొద్దిసేపటి తర్వాత జ్యోతిప్రసాద్ క్లబ్ వద్దకు వచ్చి సెక్యూరిటీ గార్డులను బెదిరిస్తూ కేకలు వేస్తూ జీఎం జగదీశ్వర్ రెడ్డిని అస అసభ్య పదజాలంతో దూషించాడు. అంతు చూస్తానంటూ బెదిరించాడు. రివాల్వర్తో కాల్చి పడేస్తానంటూ హెచ్చరించాడు. తాను సీఎం రేవంత్ రెడ్డి నివాసం ఉండే గల్లీలోనే ఉంటానని మరింత బెదరగొట్టాడు. అంతేకాకుండా అదే రోజు సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై రేవంత్ రెడ్డి ఇంటి నుంచి ఫోన్ చేస్తున్నామని జ్యోతిప్రసాద్కు క్లబ్లోకి ఎంట్రీ ఇవ్వాలని ఫోన్ చేశారు. తరచూ సీఎం ఇంటి నుంచి ఫోన్ చేస్తున్నామంటూ జీఎంకు కాల్స్ కాల్స్ వచ్చాయి. ఇవన్నీ జీఎం కాల్ రికార్డు చేశారు. సరిగ్గా ఇరవై నిమిషాల తర్వాత స్వయంగా జ్యోతిప్రసాద్ ఫోన్ చేసి తనను క్లబ్లోకి ఎంట్రీ ఇవ్వాలని సీఎం ఇంటి నుంచి ఫోన్ వచ్చింది కదా అంటూ చెప్పాడు. అంతకు ముందు ఫోన్ ఫోన్ కాల్స్ వాయిస్తో పాటు జ్యోతిప్రసాద్ వాయిస్ కూడా ఒకటే కావడంతో సీఎం ఇంటిని వాడుకొని దురుద్దేశపూర్వకంగా తమను బెదిరించిన వ్యవహారంలో నిందితుడిపై కేసు నమోదు చేయాల్సిందిగా జీఎం ఫిర్యాదు చేశారు. దీంతో జూబ్లీహిల్స్ పోలీసులు క్లబ్ మాజీ సభ్యుడు జ్యోతిప్రసాద్ కొసరాజుపై B N S section three fifty one కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అంతకు ముందు చేసిన ఫోన్ కాల్స్ వాయిస్తో పాటు జ్యోతిప్రసాద్ వాయిస్ కూడా ఒకటే కావడంతో సీఎం ఇంటిని వాడుకొని దురు దురుద్దేశపూర్వకంగా తమను బెదిరించిన వ్యవహారంలో.